రైతులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందుంటారని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వైస్ చైర్మన్ శేషగిరి శెట్టి ఆధ్వర్యంలో మార్క్ ఫెడ్ ద్వారా ఉల్లి కొనుగోలును మంత్రి ప్రారంభించారు. ఉల్లి ధరలు బహిరంగ మార్కెట్లో పడిపోవడంతో వ్యాపారులు కొనుగోలు చేయని పరిస్థితి నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉండేందుకు ఉల్లి కొనుగోలు ప్రారంభించిందని మంత్రి తెలిపారు. రైతులు గ్రేడింగ్ చేసి ఉల్లిని మార్కెట్కు తీసుకుని రావాలని ఆయన కోరారు. పన్నెండు వందల రూపాయలతో కొనుగోలు చేయడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోకుండా వారికి కొంత ఉపశమనం కలుగుతుందన్నారు. కర్నూలులో కొనుగోలు చేసిన ఉల్లిని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తామని మంత్రి తెలిపారు.
Madam madam okay sir. Madam
బాబు సైడ్ అమ్మా బాబు.
అంటే ఉల్లిగడ్డలు కనపడొద్దా?
నువ్వే ఉండి ఎనికి రాంటున్నావా?
ఇప్పుడు ఈ మనిషి వెనక్కి రావాలా? నా కెమెరా
మధు కళ్ళేద్దు.
అయిపోతుందనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పన్నెండు రూపాయలు కొనడం. కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు పన్నెండు రూపాయలు పెట్టి రైతులు బాగుండాలి, రైతులు బాగుంటే దేశం బాగుంటుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, భరత్ సార్ గారు అందరూ మాట్లాడి పన్నెండు రూపాయలు ఏ రైతు నష్టపోకుండా పన్నెండు వందల రూపాయలు కింటం కొంటున్నారు. ఇది చరిత్రలో ఫస్ట్ టైం. గతంలో ఎన్నిసార్లు చూసినా కూడా ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఐదున్నర పోయేది. ఈరోజు ప్రభుత్వం ముందుకొచ్చి రైతులు నష్టపోకూడదు, రైతులు నష్టపోతే దేశం పాడైపోతుందనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పన్నెండు రూపాయలు కొనడం జరిగింది. ప్రభుత్వానికి, రైతులకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ మరొకసారి ఇటువంటి ప్రభుత్వం మనం తెచ్చుకుంటే ఏ కష్టాలున్నా రైతులు రైతులకు కానీ మిగతా వాళ్ళకు కానీ తీర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకొని మనం మంచి రేట్లు అన్నీ తీసుకొని వస్తే బాగుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడతారమ్మా. ఆనియన్స్ the సబ్జెక్ట్లో ఫార్మర్స్ చాలా ఆందోళనగా ఉండ్రి. తెచ్చే కి మార్కెట్ యార్డ్కి తెచ్చే పంటని ఇక్కడ ఎవరు కొనేవాళ్ళు లేకుండా పరిస్థితి ఉండింది. ఇమీడియట్గా సెక్రటరీ గారు, మా చైర్మన్, వైస్ చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా దృష్టికి తీసుకొని రావడము, సార్ ఇది రైతులు చాలా నష్టపోతున్నారు, చాలా బాధల్లో ఉన్నారు అని చెప్తే ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారికి తీసుకోపోవడము, సమాచారం సబ్జెక్ట్ ఏమనేది అంత డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ప్రీవియస్గా మన ప్రభుత్వంలో అంటే టూ థౌజండ్ నుంచి ఫోర్టీన్లో ఉన్నప్పుడు అప్పుడు ఒక ఆరు వందలకి పెట్టి కొనడం జరిగింది వంద కేజీలు. ఆ తర్వాత ఇంకోసారి ఏడు వందల రూపాయలకేమో కొనడం జరిగింది. ఇట్లా రైతులకి నష్టం వచ్చినప్పుడు ఈసారి స్టడీ చేసి చంద్రబాబు గారు అఫీషియల్స్తో డిస్కస్ చేసి పన్నెండు వందల రూపాయలు అంటే మార్కెట్ కన్నా తక్కువ ఉండేదానికన్నా ఎక్కువ పెట్టి కొనడం జరిగింది. మార్కెట్లో చాలా తక్కువ ఉంది, ఆరు వందలు ఏడు వందల రూపాయలకే ఉందన్నమాట. మనం పన్నెండు వందల రూపాయలకి కొనడం రైతులకి ఎక్కడ నష్టపోరాదనే ఉద్దేశంతో చంద్రబాబు గారు ఫస్ట్ మన కర్నూలు మార్కెట్ యార్డ్కి ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, ప్రతి ఒక్కరు కూడా రైతులకు వచ్చే వాళ్ళందరూ కూడా ఏదన్నా ఉన్న ఫార్మర్స్కి రైతులకి కానీ ఎక్కడైనా తీవ్రంగా నష్టపోయేది ఉందంటే ముందుకు వచ్చి ఆదుకునే దాంట్లో మా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఉంటారు. అది అందరూ కూడా గమనించాలా. ఎప్పుడైనా ఏమన్నా ఉన్నా ఇప్పుడు కూడా చూస్తే ఈ మధ్యలో నీళ్లు కూడా తీసుకోపోయేదానికి కుప్పంకి తీసుకోపోయేది ఇట్లాంటివన్నీ వేరియస్ ప్రాజెక్ట్స్ కానీ అన్నీ ఆలోచించి చేసేదానికి ఓన్లీ లీడర్ లైక్ చంద్రబాబు గారే పాసిబుల్ అండి. సో ఈ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా స్పెసిఫిక్గా ఫార్మర్స్కి నష్టపోయేది ఏదన్నా ఉన్నా ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు మాత్రం ఇమీడియట్గా యాక్షన్ తీసుకునేది ప్రభుత్వం మాది. సో దీంట్లో జస్ట్ మీరు చూస్తే త్రీ డేస్లో మాకు సబ్జెక్ట్ రావడం, ఇమీడియట్గా డెసిషన్ ఇవ్వడం, ఇమీడియట్గా మార్కెట్ ఫెడ్ వాళ్ళు ఈరోజు ముందుకు వచ్చి పర్చేస్ చేయడం. So this is only possible Chandrababu గారు అండ్ ఎన్డీఏ ప్రభుత్వం. Thank you.